బయటేమో వాన జోరుగా పడుతుంది. నాకేమో ఏదైనా వేడివేడిగా తినాలనిపించింది. ఇల్లు మొత్తం వెతికాను, ఇంట్లో ఎక్కడ ఏమీ లేవు. ఇంట్లో కేవలం పచ్చి బఠానీలు మాత్రమే కనిపించాయి. ఆ బఠానీలతో ఏం చేసుకుందాంలే అనిపించి బయటికెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం అనుకున్నా. అమ్మో, బయటికెళ్తే ఇంకంతే సంగతి అనిపించింది. ఫుల్లుగా వాన పడుతుంది, నన్ను తడిపేయటం పక్కా అనిపించింది. సర్లే బఠానీలతోనే ఏదైనా చేసుకుందామని చెప్పి ఒక గంట సేపు బఠానీలు నానబెట్టి తర్వాత కడిగేసుకొని కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. ఈ లోపు 2 ఉల్లిపాయలు పచ్చిమిర్చి కడిగేసుకొని సన్నగా తరిగేసుకున్నాను. ఇవి తరిగేసుకునే లోపు కుక్కర్లో ఉన్న బఠానీలు ఉడికేశాయి. బఠానీలో ఉన్న నీళ్ళన్ని వంపేసుకొని తాలింపు రెడీ చేసేసుకున్నాను. తాలింపు వాసనకి ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. వంట ఎలా చేసినా చివరిలో దానికి తాలింపు తగిలిస్తే వచ్చే రుచే వేరబ్బా. ఏమంటారో మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. అమ్మయ్య, మొత్తానికైతే తాలింపు అయితే అయిపోయింది. ఫ్రిడ్జ్లో కాసిన పాలు ఉంటే ఆ పాలని కాగబెట్టుకొని కొంచెం హార్లిక్స్ వేసుకొని తాగుతున్నాను. పక్క వాన, ఇటు పక్క వేడివేడి పాలు, వేడివేడి బఠానీలు, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. దానికి ఉడకబెట్టిన బఠానీల్లో తాలింపు వేసుకొని కొంచెం కారం వేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకుంటే అదిరిపోయింది రుచి.